నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు పౌల్ రజాన్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చేస్తారు మీరు?
నేను ఇక్కడ లోకలే, మాది వెస్ట్ గోదావరి తణుకు నియోజకవర్గం మాది.
హ్మ్.
నేను కువైట్లో ఉంటాను. లోకేష్ గారిని చూద్దామని వచ్చాను.
ఓకే. ఎలా ఉంది లోకేష్ గారి పని పనితీరు ఎలా ఉంది? రాష్ట్రం అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
బాగుంది అంటున్నారు ఫ్రెండ్స్ అందరిని అడుగుతుంటే బాగుంది అంటున్నారు.
హ్మ్.
లాస్ట్ టైం మీద ఇప్పుడు బాగుంది అంటున్నారు.
హ్మ్.
కొంచెం రోడ్ల మీద బాగా దృష్టి పెట్టారు టీడీపీ వాళ్ళు, పెన్షన్ అవి బాగా ఇస్తున్నారంట, బాగుంది అంటున్నారు అందరూ.
హ్మ్. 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 గతంలో ఎలా ఉండేదండి? పెన్షన్ విషయంలోనే ఉండే, రోడ్ల విషయంలోనే ఉండే, గతంలో ఎలా ఉండేది?
గతంలో పెన్షన్ ఇచ్చేవారు కానీ అభివృద్ధి అన్నది కొంచెం బాగుండేది కాదు. కొద్దిగా ఇబ్బందులు పడేవారు జనాలు రోడ్ల విషయంలో, చదువుకున్న వాళ్ళకేమో జాబులు, ఆ విషయంలో కొంత ఇబ్బంది పడేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగుంది ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీ, జనసేన, టీడీపీ ప్రభుత్వం బాగుంది అంటున్నారు.
మరి సంవత్సరానికి ఒకసారి జాబ్ క్యాలెండర్లు ఇచ్చాం, జాబ్ ఉద్యోగాలు ఇచ్చింది మేమే అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా! ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కూడా ఏం కల్పించలేదు అంటున్నారు.
లే ఇది తీస్తారు ఇప్పుడు, కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కదా, ఒకటొకటి చేసుకొస్తున్నారు, బాగుంటుంది అంటున్నారు.
హ్మ్.
మా ఫ్యామిలీ కూడా చదువుకున్న వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, దాని మీద ఇది కొద్దిగా బెటర్ అని చెప్తున్నారు.
హ్మ్. అంటే ఆహ్, ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన సూపర్ సిక్స్ అనేది పూర్తిగా విఫలమయ్యింది. చంద్రబాబు నాయుడు ప్రజలను పూర్తిగా మోసం చేశారని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ.
లేదండి, అన్నీ రూమర్ అంతా అది కావాలని బ్యాడ్గా మాట్లాడుతుంది తప్ప ఏం కాదు.
హ్మ్.
కొత్తగా ఏర్పడింది కదండి, ఇప్పుడు తిరుగుతున్నారు కదా ఇక లోకేష్ గారు.
జగన్ ఓడిపోయిన ఈ ఆరు నెలల్లో ఎటువంటి మార్పులు ఆయనలో కనిపించాయి మీకు?
ఎవరిలోని?
జగన్‌లో.
జగన్లో ఫస్ట్లో ఏమీ మార్పులు ఏం కనపడలేదు, ఇప్పుడేం కనపడతలేదు.
హ్మ్.
ఆయన అప్పుడు ఎలాగ ఉన్నాడు, ఇప్పుడు ఎలాగ ఉన్నాడు.
హ్మ్. ఏమంటారు? అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారంటారా ఇప్పుడు?
ఏం లేదు, నాకు ఎక్కడ కనిపించలేదు.
హ్మ్. మరి జనవరి ఎండింగ్ నుండి జనాల్లోకి వస్తానంటున్నారు. మరి ప్రజలు సపోర్ట్ చేస్తారంటారా జగన్మోహన్ రెడ్డికి?
ఇప్పుడు ప్రస్తుతానికి నా ఎన్ఎస్ఎస్ ప్రకారంగా ఎవరు చేయరు.
హ్మ్. ఎందుకు చేయరంటారు? మరి ఐదేళ్లలో మేము ఆహ్, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసామని వాళ్ళు చెప్తున్నారు కదా! ఎందుకు సపోర్ట్ చేయరంటారు?
ఏం చేశారు రాష్ట్రాన్ని? రాజధాని ఏది?
హ్మ్.
పోలవరం ఏది? రోడ్లు
హ్మ్.
ఏమి లేవు కదండి.
మరి ఇప్పుడు అమరావతి రాజధాని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు చేస్తానంటున్నారు. మరి ప్రజలు సపోర్ట్ చేస్తారా ఒక రాజధానికి?
ఎవరు ఒకటే బాగుంటుంది కానీ మూడు రాజధానులు అంటే ఎలా కుదురుతుందండి? ఒకదానికే దిక్కులేదు అప్పుడు ఐదు సంవత్సరాల్లో.
హ్మ్.
మూడు రాజధానులు ఎలా చేసేస్తారు? చేస్తారండి, ఇప్పుడు మొదలుపెట్టారు కదా వర్క్,
అమరావతిని డెవలప్‌మెంట్ చేయగలరంటారా?
చేస్తారండి హండ్రెడ్ పర్సెంట్.
ఏ విధంగా చెప్తారు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారని?
బాబు గారి విజన్ బాగుంటుంది కదా,
హ్మ్.
బాగుంటుందండి.
రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక విజన్ చూపించారు. మరి అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పు ఏమైనా ఉందా? చంద్రబాబు నాయుడు గారు.
ఎప్పుడు అప్పుడు మరి బాగోలేదా?
హ్మ్.
అప్పుడు హైదరాబాద్ అంతా సిటీ అంతా ఆయనే డెవలప్ చేశాడు కదా.
హ్మ్.
పోలవరం షా అసలు మళ్ళీ మొన్న జగన్ కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఉంటే కనుక పోలవరం అయిపోయేది, మన రాజధాని కూడా కంప్లీట్ అయిపోయేది.
హ్మ్. మరి గతంలో ఎంత అయింది? ఎంత పర్సెంట్ వరకు అయింది పోలవరం ప్రాజెక్ట్? ఇప్పుడు ఏమన్నా చేస్తున్నారు? ఇప్పుడు పనులు మొదలు పెట్టారంటారా?
మొదలు పెట్టారంట,
అవుతది. ఈ ఐదు సంవత్సరాలు అయినా అవుతదంటారా?
ఖచ్చితంగా అయిపోద్దండి, ఖచ్చితంగా అవుతుంది, చేస్తారని నమ్మకం ఉంది బాబు గారితో.
హ్మ్.
ఇప్పుడు చూసుకుంటే ఆహ్, రెండు వేల నలభై ఏడు విజన్ అనేది ఒకటి ప్రవేశపెట్టారు.
హ్మ్. దీని గురించి కూడా వాళ్ళు కామెంట్ చేశారు జగన్ గారు.
మరి అది విజన్ చేస్తారా? హ్మ్.
ఆ కామెంట్ వరకే అండి వాళ్ళు అంతే.
ఏమంటున్నారు? ఆ!
హ్మ్. రియల్ వర్క్ ఏమి ఉండదండి వాళ్ళ దగ్గర.
హ్మ్. అది సాధ్యమవుతారదా అంటారు? అసలు పేదలు లేకుండా చేస్తాను రాష్ట్రాన్ని, దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రాన్ని చేస్తానంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
చేస్తారు. చేస్తారు.
ఎందుకు అంత నమ్మకం ఎందుకు మీకు?
ఆయన ఆయన మేధావి శక్తి అటువంటిది, అనుభవమైన వాడు.
హ్మ్.
ఆయన సీనియర్టీ ఉంది కాబట్టి బాగా చేస్తాడండి.
హ్మ్.
రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారండి వాళ్ళు ముగ్గురు కలిపి. లోకేష్ గారు ఏంటి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తారు. రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు వాళ్ళు.
ఆ! జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఆహ్, కంపెనీలు రాష్ట్రానికి కంపెనీలు తీసుకొచ్చింది మేమే, ఈ IT minister పనితీరు ఏం బాగాలేదు, ఏం చేయట్లేదు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
ఆయన అలాగే చెప్తాడు.
అప్పుడు ఏం కంపెనీలు తీసుకొచ్చారు? ఇప్పుడు ఏం తీసుకురావట్లేదు?
అప్పుడు ఏమీ తీసుకురాలేదు.
హ్మ్.
అప్పుడు ఏమీ తీసుకురాలేదు. ఓన్లీ మీడియాకి పేపర్లోకే తప్ప రియల్ గ్రౌండ్లో ఏమీ లేదు.
హ్మ్.
కంపెనీలు కంపెనీలు అవి ఉంటే చాలామంది అంతా విదేశాలు అక్కడెక్కడ పోయి ఎందుకు బతుక్కుంటారండి.
హ్మ్.
ఇప్పుడు వచ్చేస్తారు మళ్ళీ మన వాళ్ళు అందరూ.
హ్మ్.
బాబు గారి దెబ్బకి మళ్ళీ రిటర్న్ వచ్చేవాల్సిందే గల్ఫ్ దేశాలు ఉన్న మా యూత్ అంతా.
హ్మ్. గల్ఫ్ దేశాల్లో చాలామంది కొన్ని ఇబ్బందులు పడుతూ ఇరుక్కుపోయిన వాళ్ళని లోకేష్ గారు తీసుకొస్తున్నారు కదా!
మరి మొన్న లోకేష్ గారు ఎంత స్పందించాడు?
దాన్ని ఎలా చూస్తారు? హ్మ్.
మరి సూపర్ కదండి.
హ్మ్.
అంది ఎంత బాగా స్పందించాడు ఆయన.
హ్మ్.
వచ్చే ఐదు నెలలు ఏడు నెలలు అవుతుందా ప్రభుత్వం వచ్చి, వచ్చిన రెండు రెండు నెలల్లోనే ఆయన బాగా స్పందించాడు.
అవును. ఆ! హ్మ్.
సూపరు.
మరి గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నా అలాగా ఇబ్బందులు పడిన వాళ్ళని ఏమైనా తీసుకురావడం గాని ఏం జరిగిందా?
మాకేమీ మన నోటీస్కి ఏమి రాలేదండి.
హ్మ్.
అలాంటివి ఏం జరగలేదు కదా.
హ్మ్. ఎలా ఉంది? అంటే ఆహ్, కూటమి పరిపాలన ఎలా ఉంది? అంటే మూడు పార్టీలు కలిసి రావడానికి ఎలా తీసుకొచ్చారు?
సూపర్ అంటున్నాను. సూపర్ తమ్ముడు, సూపరు.
హ్మ్. అంటే రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుందంటారు?
ఇంకా బాగుంటుంది.
అంటే ఈసారి జమిలీ ఎలక్షన్ వస్తే మరి వైసీపీ ప్రభుత్వం వస్తదని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
దాని గురించి అయితే మనకు అంత ఐడియా లేదండి.
వచ్చే అవకాశాలు ఉంటాయంటారు వైసీపీ మళ్ళీ?
రా కష్టమండి.